Hi friends, ఈ రోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. హనుమంతుడు కూడా తప్పు చేశాడా అంటే ఆశ్చర్యంగా ఉంది కదా? అవును, మనందరికీ దేవుడిలా కనిపించే ఆంజనేయుడు ఒకసారి చిన్న తప్పు చేశాడు. కాని ఆ తప్పు వెనుక ఒక గొప్ప పాయం దాగ ఉంది. ఈ కథను ఎవరూ పెద్దగా చెప్పరు, కాని ఈరోజు నేను మీకు ఆసక్తికరంగా చెప్పబోతున్నా. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది కేవలం రామాయణ కథ కాదు, మనలోని హనుమంతుడి మనస్సుని అర్థం చేసుకునే విషయం. రండి, కథలోకి వెళ్దాం. రామాయణం అంటే అందరికీ తెలిసిన గొప్ప కథ. అందులో హనుమంతుడు అంటే మనకు ప్రత్యేక ఇష్టం. ఆయన భక్తి, ధైర్యం, నిస్వార్థమంటే ఎవరికీ ఇష్టముండదు చెప్పండి? శ్రీరాముడి కోసం ఆయన ఎన్నో గొప్ప పనులు చేశాడు. కాని ఒక చిన్న సందర్భంలో ఆయన ఓ తప్పు చేశాడు. ఆ తప్పు ఏంటో తెలుసుకోవాలంటే కథలోకి వెళ్ళాలి. శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణుడు అడవిలో ఉన్నప్పుడు రావణుడు సీతమ్మను అపహరించాడు. ఆమెను వెతకడానికి శ్రీరాముడు హనుమంతుడిని పంపాడు. హనుమంతుడు సముద్రం దాటి లంకకి వెళ్లాడు. అక్కడ సీతమ్మను అశోకవనంలో కనిపెట్టాడు. ఆమెకు ధైర్యం చెప్పాడు. శ్రీరాముడి ఉంగరమిచ్చి ఓదార్చాడు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కాని ఇక్కడ నుంచి కథలో ఒక మలుపు వస్తుంది. సీతమ్మను చూసిన తర్వాత హనుమంతుడు ఒక ఆలోచన చేశాడు. రావణుడి రాజధానిలో నా ధైర్యాన్ని చూపిస్తే బాగుంటుంది అని అనుకున్నాడు. అందుకోసం ఆయన ఏం చేశాడంటే, అశోకవనంలో చెట్లను ధ్వంసం చేశాడు, రాక్షసులను చితక్కొట్టాడు, చివరికి రావణుడి సభలో కూడా వీరంగం చూపించాడు. ఇప్పుడు ఇక్కడే అసలు విషయముంది. హనుమంతుడు చేసిన తప్పు ఏంటంటే, ఆయన లంకకి దూతగా వెళ్లాడు. దూతగా వెళ్లినవాడు శాంతిగా సమాచారం ఇచ్చి తిరిగి రావాలి. కాని హనుమంతుడు అక్కడ యుద్ధం మొదలెట్టాడు. శాస్త్రాల ప్రకారం దూతగా వెళ్లినవాడు పోరాటం చెయ్యకూడదు. ఆ సమయంలో ఆయన ధర్మాన్ని కాపాడాల్సినవాడు కాబట్టి దూతగా తన పరిమితిని పాటించాల్సింది. ఇది ధర్మంలోని ఒక నియమం. కాని హనుమంతుడు ఆ నియమాన్ని దాటాడు. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అరే, ఇది తప్పేనా అని. అవును, ఇది తప్పే. కాని ఈ తప్పు వెనుక ఒక బుద్ధి ఉంది. హనుమంతుడు ఆ సమయంలో ఆలోచించాడు, నేను ఇక్కడ వీరత్వం చూపిస్తే రావణుడి గుండెల్లో భయం పుడుతుంది, సీతమ్మకు ధైర్యం కలుగుతుంది అని. అతను చేసిన ఈ పని వల్ల లంకలో గందరగోళం మొదలైంది. రావణుడి రాజ్యంలో భద్రత దెబ్బతింది. అదే సమయంలో విభీషణుడు కూడా రావణుడికి వ్యతిరేకంగా వచ్చాడు. అంటే హనుమంతుడి ఈ చిన్న తప్పు రామాయణంలో పెద్ద మలుపు తెచ్చింది. ఈ తప్పు వల్ల శ్రీరాముడి విజయం త్వరగా సాధ్యమైంది. కాబట్టి ఇది తప్పే అయినా దాని వెనుక ఒక గొప్ప ఉద్దేశముంది. ఈ కథ వెనుక ఒక అర్థముంది. హనుమంతుడు ఎంత భక్తిమంతుడైనా, ధైర్యవంతుడైనా ఒక్కోసారి పరిస్థితిని బట్టి నిర్ణయాలు తీసుకుంటాడు. ఆ నిర్ణయం ఆ సమయంలో తప్పుగా కనిపించినా దాని వెనుక ఉన్న ఉద్దేశం మంచి కోసమైతే అది విజయానికి దారితీస్తుంది. ఈ విషయం మన జీవితంలో కూడా ఉపయోగపడుతుంది. ఉదాహరణకి, మీరు ఒక పని చేస్తున్నప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నారు. అది మొదట తప్పుగా అనిపించవచ్చు. కాని ఆ నిర్ణయం మంచి కోసం, న్యాయం కోసమైతే అది చివరికి మంచి ఫలితాన్ని ఇస్తుంది. వాల్మీకి మహర్షి ఈ సంఘటన గురించి రామాయణంలో చాలా ఆసక్తికరంగా రాశారు.
హనుమంతుడు బ్రహ్మచారి, ధైర్యవంతుడు. కాని ధర్మాన్ని దాటి పని చేయడం కూడా మనకు పాణ్యం అని చెప్పారు. అంటే తప్పు చేయకూడదని కాదు, తప్పు చేసినా దాని వెనుక మంచి ఉద్దేశముంటే, దానికి ఒక హద్దు ఉంటే అది అర్థవంతమవుతుంది. హనుమంతుడు ఈ సందర్భంలో మనకు ఒక గొప్ప విషయం చెప్పాడు. భక్తి అంటే కేవలం పూజలు చేయడం కాదు, సమయాన్ని బట్టి ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడం, ధర్మాన్ని కాపాడడం. ఇప్పుడు ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు? హనుమంతుడు చేసిన ఈ చిన్న తప్పు రామాయణంలో పెద్ద మార్పు తెచ్చింది. లంకలో భయం పుట్టించింది, రావణుడిని బలహీనం చేసింది, సీతమ్మకు ఆశ కలిగించింది. అంటే ప్రతి తప్పు తప్పు కాదు, దాన్ని మనం ఎలా ఉపయోగిస్తామన్నది ముఖ్యం. మన జీవితంలో కూడా ఇలాంటి సందర్భాలు వస్తాయి. కోపంతో లేదా ధైర్యంతో ఒక నిర్ణయం తీసుకుంటాం. అది మొదట తప్పుగా కనిపిస్తుంది. కాని దాని వెనుక ఉద్దేశం సత్యం కోసమైతే అది మనకు విజయాన్ని తెస్తుంది. ఇప్పుడు మీ టర్న్. ఈ కథ మీకు నచ్చిందా? హనుమంతుడు చేసిన ఈ తప్పు గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మీ జీవితంలో ఎప్పుడైనా ఇలాంటి తప్పు చేసి అది మంచి ఫలితాన్ని ఇచ్చిన సందర్భముందా? అది కూడా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి రామాయణ కథలు, జీవన పాఠ్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెలైకాన్ ఆన్ చేయడం మర్చిపోకండి, లేకపోతే మళ్లీ ఇలాంటి వీడియోలు మిస్ అవుతారు. హనుమంతుడిలా మన మనసులో భక్తి, ధైర్యం రెండూ ఉండాలి. తప్పు చేసినా దాని వెనుక మంచి ఉంటే అది విజయానికి దారితీస్తుంది. ఈ రోజు కథ ఇక్కడితో ముగిసింది. మళ్లీ ఇంకో ఆసక్తికరమైన కథతో కలుద్దాం. జై శ్రీరామ్, జై Hanuman. Thanks for watching. Bye friends.